భూ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ప్రవేశపెడుతున్న నూతన ఆర్ఓఆర్ చట్టం ముసాయిదా బిల్లుపై సలహాలు, సూచనలు అందజేయాలని ఖమ్మం కలెక్టర్ ముజామిల్ ఖాన్ తెలిపారు. కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో రెవెన్యూ అధికారులు, న్యాయవాదులు, నిపుణులతో కలిసి కలెక్టర్ నూతన రెవెన్యూ చట్టం 2024 ముసాయిదాపై వర్క్షాప్ నిర్వహించారు. నూతన రెవెన్యూ చట్టం 2024 ముసాయిదా బిల్లులో పేర్కొన్న అంశాలు, ఈ బిల్లు తీసుకురావడంలో గల ఉద్దేశాన్ని జిల్లా రెవెన్యూ అధికారిని రాజేశ్వరి వివరించారు. భూ సమస్యల పరిష్కారం కోసం నూతన రెవెన్యూ చట్టం రూపొందించాలని ప్రభుత్వం సంకల్పించిందని, దేశంలో వివిధ రాష్ట్రాల్లో అమలవుతున్న ఉత్తమమైన భూ రికార్డుల నిర్వహణను పరిశీలించిన నిపుణుల బృందం నూతన రెవెన్యూ చట్టం 2024 ముసాయిదా బిల్లును రూపొందించిందని కలెక్టర్ ముజామిల్ ఖాన్ తెలిపారు. నూతన చట్టం రూపకల్పనలో ప్రజలను విస్తృతంగా భాగస్వామ్యం చేయాలనే ప్రభుత్వ ఆదేశాల మేరకు వర్క్షాప్ నిర్వహించినట్లు ఆయన చెప్పారు. భూ రికార్డుల నిర్వహణకు మెరుగ్గా ఉండే విధంగా ముసాయిదా బిల్లుపై రైతు సంఘాలు, మేధావులు, విద్యావేత్తలు, ప్రజాప్రతినిధులు, రెవెన్యూ అధికారులతో ఈ సమావేశం నిర్వహించినట్లు పేర్కొన్నారు.
పరిశీలించాలి. ఒకసారి ఆల్రెడీ స్క్రూటినీ జరిగింది, మళ్ళీ ఒకసారి పేపర్ని సృష్టించుకున్నారు. ఆ డేట్ తర్వాత సృష్టించుకున్న వాళ్ళది ఏం చేయాలి? అప్పుడు అప్లై చేసి పరిష్కారం కాని వాళ్ళది ఇప్పుడు ఏ పద్ధతిగా మనం స్క్రూటినీ చేయాలనేది రెండో అంశం. మూడోది, ఇది రెవెన్యూ ఫంక్షనరీగా మాట్లాడితే ఫీల్డ్ అఫీషియల్స్ లేరు స్క్రూటినీ చేయాలన్నా. గ్రామ స్థాయి ఫీల్డ్ అఫీషియల్స్ లేనప్పుడు అది కూడా బిల్లులో ఎక్కడ మాట్లాడడం జరగలేదండి. ఒక విలేజ్ అఫీషియల్ ఉంటారనేది ఒక వేరే రకంగా press ద్వారా విన్నాం కానీ అఫీషియల్గా నామినేషన్ కాలేదు. ఒకేలా మనం resurvey, resettlement, record of right building up, questioning of సాదాగాయితాలు ఇవన్నీ చేస్తే చేయాల్సింది ఎవరు? ఏ యంత్రాంగం చేస్తారు? మళ్ళీ తొందరపడి చేసే పరిస్థితి వస్తుందా, లేకపోతే పద్ధతిగా గ్రామ స్థాయి అధికారులను పెట్టుకొని చేయడం అనేది మనం గమనించాలి. సో these brief remarks అండి, నేను గమనించింది మీ ముందు పెట్టడం జరిగింది. దయచేసి మా డిఆర్ఓ గారు ముందు మాట్లాడండి. ఆర్డీఓలు మాట్లాడిన తర్వాత ఫ్రీ వెన్యూ.